కాబట్టి మీరేం తెచ్చుకున్నారే?
ముగ్గురు ముత్తైదులు మంచిగున్నారు. ఆ.
కట్నం ఏం తెచ్చుకున్నారు?
బొచ్చెడు ఆస్తి తెచ్చుకున్నాం చూడరా.
ఏం తెచ్చిర్రే మీరు?
మా వాళ్ళ దగ్గర లేవు ఆస్తులు, మరి ఎక్కడ పెడతారు వాళ్ళు?
ఏ ఆస్తులు
మా వాళ్ళ దగ్గర లేవు.
ఆ.
సుబ్బమ్మ పెద్ద కోడలు కొంచెం పెద్దగా ఉన్నది.
అబ్బా పెద్ద కోడలా, మీ వాళ్ళ దగ్గర ఆస్తి లేదు.
లేదు.
మరి లేదు కాబట్టి లే లేకడి ముండలు మీరు అట్లే పని చేసుకుంటూ ఉండాలి.
మా లేకిడి వాళ్ళ ఇంటికి నువ్వు ఎట్టు వచ్చినవే? నువ్వెందుకు వచ్చినవే?
నువ్వు లేకుడా?
నువ్వు లేకిడి దానివి కదా.
ఓహో బొడ్లాలా, ఇగో మీరు లేకదాన్ని కాదు కానీ
ఆ.
వడ్డీదానే వడ్డీదానే కాదు.
వడ్ల
అప్పుడు నీ మొగడు చచ్చిపోయినాక నీ మొగ మీ ఇంటికి పిల్లలు ఇచ్చిరా?
ఆ.
పొలాలు ఇచ్చిరా చెప్పు.
ఇయ్యలే.
నువ్వు వచ్చి మా బాబు కాళ్ళు మొక్కితే పోనీ అని ఇచ్చిర్రు తెలుసా?
పోనీ దగ్గర పాపం ఉండకూడదు, మళ్ళీ ఎక్కడికి
అందుకే
దగ్గరదే అని ఏదో ఇచ్చిన దానికి మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని తిడతాను.
పోతుంది, ఏ ఊళ్ళో సమానం పోతుంది. ఆ.
ఆ.
నిన్నగాక మొన్న వచ్చిన సన్యాసమ్మకు ఏ పని చెప్తున్నావు? మేనగోడలని సుఖంగా చూస్తాను,
ఆ.
ఆ.
అన్ని పనులు మాకు చెప్తా అంటే మేము చేసి పెట్టే సేవకురాలమా, దంచిపెట్టే దాసిదానమా?
ఆ.
ఆ,
మాతోటి ఏరాలు పని చేయాలి. పని చేయకపోతే అత్త నీకు మందు పోసి చంపుతాం.
ఆ.
వాహు
నువ్వు చచ్చిందంటే ఇంకా మాకు ఎవరు అడ్డం ఉంటే ఏరు పడతాం మేము.
అంతే.
మనిషికోకుండా తీసుకుంటాం అయిపోయింది
ఎవరి పెంక వాళ్ళని తీసుకుంటే మా దాగలని బతాం. ఇక ఆ సెన్సన్నే పోని, ఆ సన్యాసమే పోని, నువ్వు ఉన్న రోజులే పోతున్నది.
అంతే.
నీ జుట్టుని పోతా
అయ్యో పాపం.
మనిషికి ఎన్నికలు తీసుకొని అమ్ముకుంటాం.
కాదమ్మా.
ఆ.
లేకపోతే ఇప్పుడు సన్యాసమ్మని పిలిచి మాకు చెప్పే పనులను సన్యాసమ్మకు చెప్తేనే నీ ఇంట్లో ఉంటాం.
అవును, మంచి మాట.
ఆ.
లేకపోతే మా తల్లిగారి ఇళ్ళకు మేము పోతాం. ఇక నీ నేను దెంగేస్తాం మరి.
ఓ అక్క, మనం వెళ్ళిపో.
వద్దే వద్దే పెద్ద కోడలు ఇటు రావే,
అక్క,
మా తల్లిగారింటి నేను
ఇటు రావే, ఇటు రా.
అది
దెంగేస్తా మరి.
వద్దే వద్దే ఇటు రా.
మంచిదే మరి. తెలియగల మాటలు మాటలు దీన్ని చంపుదాం ఫస్ట్. దీన్ని చంపినాకనే అంతే.
అని చెప్పబోయిందనుకో దీన్ని చంపుదాం అట్టుగానే.
కానీ నా చిన్న కోడలు తల్లిగారింటి కాడ గంత ఆస్తి తెచ్చుకున్నది కాబట్టి.
ఆ.
అది తెచ్చుకున్న మాకేమైనా మంచిస్తుందా? దాని ఆస్తి దాన్ని మాకేమైనా మంచిస్తుందా?
అవునా?
మేము ఇప్పుడు ఏరు పడితే మేము పావులో బెడ సంపాదించుకుంటాం. చేసి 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 కుప్ప పోసి మళ్ళీ ఆడికే మంచి పెట్టాలి. మాకెందుకు? మాది మాకు
ఏ ఏం సంపాదించిరా మీరు? చేసి ఏం పని చేసి ఏం పీకపోతే
రోజు పీక పోతలేము.
పత్తి పోతాను మేము,
సంపాదించిరే?
పత్తి పీక పోతాను, పలిచేళ్ళు పీక పోతాను, మిరప చేనుల గడ్డి పీక పోతాను, నాటు పెట్ట పోతాను.
నాటు పెట్ట పోతాం.
ఇవన్నీ తెచ్చి నీ కొంపలే పోయేవాటి.
ఓ సూరమ్మ,
నువ్వు నువ్వు నాశనంగాను.
ఓ సూరమ్మ, సుబ్బమ్మ, మీరిద్దరు యారలేనా?
ఆమె వేరాలమే
అయితే సూరమ్మ భర్త పేరు ఏం పేరు? నీ భర్త పేరు ఏం పేరమ్మా?
నా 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 భర్త పేరు రామన్న,
రావణ. నీ భర్త పేరు?
అప్పన్న.
మరి నీ భర్త ఏం చేస్తున్నాడమ్మా?
పనికి పోతాడు.
ఏం పని చేస్తానా?
బర్రెలు గొడ్లు కాస్తున్నాడు.
బర్రె అదైతే అదైతే పని కదా,
గొడ్లు కాస్తాడు పని కాదు.
పని.
ఓ అల్లనే వచ్చాడు, ఆతులు వస్తారేమో.
డబ్బులు ఇస్తలేరు. ఏ ఆస్తులు
ఆస్తులు అలానే వస్తున్నాయి.
మరి నీ భర్త ఏం చేస్తున్నాడు?
నా భర్త వ్యవసాయం చేస్తాడు.
నీ భర్త ఓహో, రాజములో కూర్చుండి రాజమును పరిపాలి అంతేనా?
రాజ్యం వెళ్తాడు, వ్యవసాయం చేస్తాడు. ఆయన చిన్నప్పుడు కాంటే పని గల్లోడే.
నీ భర్త అలాంటి మరి అనగా ఆ సత్యము గల తల్లి సన్యాసమ్మ భర్త ఎక్కడికి వెళ్ళాడు?
ఆ.
ఓ ఆయన కాకినాడ పోయిండు కొలువు చేసిరాని.
కాకినాడ కొలువుకు వెళ్ళాడా? గొప్ప చదువులు చదువుకున్నాడు మరి.
చదువు చదివి కంపెనీ నౌకరు వచ్చిందని కాకినాడ కొలువు పోయిండు.
కాకులు కాసేస్తాడు.
ఆ నౌకరు వస్తే మేము బతామా? మాకేమైనా మంచి ఇస్తాడా?
అవునా?
వాళ్ళే బతారు.
భర్త ఏమో నౌకరు పోయిండు
ఏమో ఏడేడు మేడల కూర్చొని ఉయ్యాల ఊగుతుందట. ఇక మేమేమో సాకిరి చేసి మేము పెట్టన్నట.
అని మీ ఎంత సత్యవంతులమ్మ మీరు.
మళ్ళీ లేకపోతే
సరేనమ్మా, మీ అత్త విను
సరే
అంతే అంతే.
మాట్లాడిపో.
అత్తమ్మ ఇప్పుడు పిలిచి పని చెప్పు నీ కోడలకు.
ఆ
అవో ఈ పెద్ద కోడలు చిన్న కోడలు, నా చిన్న కోడలకు
ఇద్దరు ఒక పొట్ట అయ్యారు.
ఇద్దరు ఒక పట్టు
పని చెప్పకపోయేది ఉంటే ఈ ఇద్దరు కోడలు నా ప్రాణమే తీస్తారట.
తీస్తాం మరి.
ఈ ముండలు పాడ ఈ ముండలు చంపేటట్టే ఉన్నారు.
అవనయ్యా
ఇక ఈ ఆటి నుంచి నా కోడలు ఇస్తా.
నీ పానం తీసినాక మా అత్త బాగా బోధిని థమ్స్అప్ తాగి పొర వేసి వచ్చిందని చెప్పు,
ఇక
కొట్టు పెట్టి ఉన్నెంటికి అమ్ముకొని
పొర వేసి వచ్చిందని చెప్తాం. ఏం చేస్తాం?
ఇక నా కోడలు ఇస్తానని రావేవో సన్యాసి బయటికి వెళ్ళి మాటలాడవే, బయటికి వెళ్ళి మాటలాడవే
ఓ సన్యాసమ్మ
ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళావే ఓ సన్యాసమ్మ.
మా అత్త దాలమ్మ ఎన్నడూ లేని ఏ రోజు లేని ఇంత కోపం మా అత్తకిలా వచ్చినది. ఎందుకో చాలా కోపంగా ఉన్నదని మా అత్త ఉండే వద్దకే చేరుకున్నాను. అత్తమ్మ దాలమ్మ, ఎందుకు నన్ను పిలిచినావు తల్లి? నువ్వు ఏమడగదలిచినావు?
ఎందుకు
ఎందుకు నీకు ఇంత కోపంగా ఉన్నావు కదా ఈ రోజు నువ్వు?
నీకు తెలుస్తలేదా? నీ తోటి ఏరాళ్ళందరూ పని చేస్తాను, నువ్వు చేయ వాళ్ళతో పని.
అత్తమ్మ, అమ్మా,
శుద్ధి కట్ట చేత బట్టి అడ్డమోలే వాకిలూడు, అడ్డమోలే వాకిలూడు, తరమోలే తానుగురల్లు, ముచ్చమోలే ముగ్గులయ్యావే ఓ సన్యాసమ్మ. అమ్మ ముచ్చమోలే ముగ్గులయ్యావమ్మ ఓ సన్యాసమ్మ. అమ్మా నీకు చెప్పిన పనులు చెయ్యావే ఓ సన్యాసి.
నీకు చెప్పిన పనులు చెయ్యాలే ఓ సన్యాసి.
అమ్మా శుద్ధికట్ట చేతికిస్తున్నాను.
ఆహా
అద్దం వలె వాకిలు ఉడిచి తరడం వలె పానుపు తల్లి ముత్యం వలె ముగ్గులేయాలి.
అవును ఆ
అత్తమ్మ, ఈరోజు చిన్న వయసులో పెళ్లి చేశాను మా చెల్లెకని మా అన్నంతగానో బాధపడ్డాడు.
అవును ఆ
చెల్లెలా అత్తగారింటికి వెళ్ళిపోతే నువ్వు ఎలాంటి పనులు చేస్తావు? నీ తోటి ఏరాలు పని చేస్తే మీ అత్త బాధపడతాది.
అవునవును ఆ
అయ్యో ఆ యొక్క సన్యాసమ్మ పని చేస్తలేని బాధపడుతుంది.
అవును
అందుకొరకే నీకు వయసు వచ్చేదాకా నా ఇంటిలో ఆపుతానని మా అన్న చెప్తే మా అన్న మాట వినకుంటా నా మేనత్త నా తండ్రితోడ పుట్టినాది నన్ను ప్రేమతో సాదుకుంటాది.
లేదు ఆ
అయ్యో నా కోడలు తల్లి లేకపోయానని సాదుకుంటదని మా అన్న మాట కాదనలేక నీ వద్దకు చేరుకున్నాను.
ఆ ఆ
ఎన్నడూ ఏ రోజు ఇలాంటి పనులు చేయలేదు అమ్మ.
ఆ.
అరటాకు లాంటి పాదములు, కుంకుమ లాంటి అరచేతులతో నేను ఇలా పని చేస్తాను.
ఆ.
ఆనాడైనా ఈనాడైనా నేను రాసకాంతను.
ఆ.
ఇలాంటి పనులు ఇలా చేస్తాను తల్లి.
ఆ.
అవునా? అయ్యో నేను చేస్తానా అంటే ఎవరు చేస్తారు? ఇడ
అమ్మా, నీ మేనకోడలు కదా తల్లి.
అవ మేనకోడలు అనే నేను సంతోషంగా చూసుకుంటా అంటే నీ తోటి ఎవరైనా వచ్చి నాతో జరగడం పెడుతున్నారు.
ఆ.
పరమేశ్వర, దొడ్డవారి బిడ్డనైతే నా తల్లిగారింటిలో నేను ముద్దు.
అవును.
ఇక అత్తగారింటి చేరుకున్నాను గాని ఈ ఆడపుడక పుట్టినందుకు అత్త చెప్పిన పనులు చేసి తీర్తనని శుద్ధి కట్ట చేత పట్టినానా నేను ఏడిల్లా కీలు ఊడ్చెదానా, నేను అందమైన సంకులు గల్లెదానా, అయ్యో మూడు వేలు ముగ్గులేసదానా, నాకు తల మీదికి పొద్దు వచ్చినది.
ఆ.
అత్తమ్మ నీవు చెప్పిన పనులు ఎల్ల చేసినానా, తల మీదికి పొద్దు వచ్చినాదా, నాకు కాసంత నమ్ము వెయ్యవమ్మా. పొద్దంతా ఎట్టి చాకరీ చేసినాను, ఎన్నడు ఏ రోజు పని చేయని దానను నన్ను ప్రేమతో సాదుకున్న నా అన్న ఈ రోజు ఇంత పని చేసినాను.
ఆ. ఆ.
తల మీదికి పొద్దు వచ్చినది. చెట్లు గుట్టలు కాలంగా చూస్తారు, కడుపులో మంట ఈ ఆకలి ఎవరికి కానరాదు.
ఆ.
అమ్మ కాస్త అన్నము పెట్టవా అత్తమ్మ?
ఓయబ్బో, కూడు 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 ఒక పని చేయగానే నీకు కూడి మీద కొట్టుకుపోతుందా?
ఆ.
ఏనాడు తిన్నావా నువ్వు కూడు? నీ అన్నగారు ఎన్నడు పెట్టలే, నీ తండ్రి ఎన్నడు పెట్టలే, నీ తల్లి ఎన్నడు పెట్టలే.
అత్తమ్మ అత్తమ్మ, మా అన్నయ్య ఏడు వారం నగలు పంపించినాడు.
ఆ.
ఈ రోజు తినడానికి బంగారు పళ్ళాలు వెండి గ్లాసులు పంపించినాడు.
ఆ.
అమ్మ కాస్త అన్నము పెట్టవా తల్లి?
బంగారు పల్లెమన్నా నీకు పెట్టాను అన్నం?
అమ్మ నా తల్లి గారే కదా
ఆహా, అవో మంచిదానివే.
అమ్మ.
దీనికి బంగారు పళ్ళెం నేను ఎందుకు పెడతా? బంగారు పళ్ళెం తీసుకొని దాచుకొని బోలె పెంకున్నది కుక్క గంజి పోసేది.
ఆ. ఆ.
ఆ గంజి పోసే చెప్పని పట్టుకొచ్చిన.
ఆ.
దీనికి మంచి అన్నం పెడతానా?
ఆ.
మంచి అన్నం పెడితే తినుకుంటే ఇదన్న పని చేస్తా. లేకులు పోటీ కుర్దులేసిన అన్నం మూడు రోజులే కుర్దులేసిన అన్నం.
ఆ.
ఇక కుర్దులు అన్నం అంతా ఇగో తీసి ఈ బోలె పంకలేసిన.
ఆ.
ఇక తిను, ఇక తిను బిడ్డ, తిను తిను, కడుపు నిండా తిను, సిగ్గుపడకు.
ఆ.
కోడలు నా మేనగోడలు కదా,
ఆ.
అమ్మ
ఓ బాధపడకు, కూర్చో తిను తిను, కడుపు నిండా తిను.
అత్తనే ఉండదు, ఖర్చు పెట్టాలి. ఆ.
దైవమా, ఈరోజు పరమన్నం తినే దానను
అవను.
ఆ.
పాసిపోయిన అన్నమే నాకు కరువైనది.
ఆ.
చిన్నమ్మ మాటల వల్లనే నేను అత్తగారింటికి వచ్చినాను గాని మా చిన్నమ్మే కనుక అలాంటి మాటలు అనకపోతే నేను క్షేమంగా పొద్దుకు మూడు సార్లు పరమన్నం తినే దారను.
అవనా
అన్నా రామి నాయన, నీ మాటలు నేను వినకపోతేనే అన్నా వద్దు చెల్లెలా, నీకు బాధలు వస్తాయి. ఆ యొక్క అత్తగారిలో తల్లిగారిలో అక్కడికి ఏనాడు చూసుకోరని నీ మాటలు వినకపోతేనే అన్నా ఈరోజు కుడిదిల పడ్డ అన్నం తెచ్చి నాకు ఇచ్చినది. ఈ అన్నం తినకపోతే రేపు చనిపోతాను. ఈ అన్నమే కనుక ఈ రోజు తింటే ఈ రోజే మరణమవుతాను. ఓ అన్నా రామినాయుడా, నువ్వు ఎన్నడొస్తావే అన్నా అన్నా అన్నా, నువ్వు ఎన్నడొస్తావే అన్నా? అన్నయ్యా, నాకు కష్టాలు వచ్చినాయి అన్నా అన్నా అన్నా
కష్టాలు వచ్చే అన్నా.
అన్నా, నాకు ఆకలి అవుతుంది.